Hello everyone, welcome to Sneha Pradeep vlogs. అందరూ బాగున్నారా? అందరం బాగున్నామంటే దానికి కారణం మన ఆరోగ్యం. మన ఆరోగ్యం బాగుండాలంటే మన పర్యావరణం బాగుండాలి. మరి మన పర్యావరణం బాగుండాలంటే మనం మొక్కల్ని పెంచాలి, ఉన్న వాటిని సంరక్షించాలి. అటువంటి కాలుష్యానికి దూరంగా పర్యావరణాన్ని సంరక్షించే దిశగా ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ ఏర్పాటు చేసిన ఈస్ట్రెన్ ఘాట్స్ బయోడైవర్సిటీ సెంటర్ ఇప్పుడు మన వైజాగ్లో ఎండాడ లా కాలేజ్ బస్ స్టాప్ ఎదురుగా ఉంది. మీరు కూడా మాలాగా ప్రకృతిని ప్రేమించేవారైతే మీరు దీన్ని చాలా ఇష్టపడతారు. దీని entry fees per head 30 rupees charge చేస్తున్నారు. ఈ బయోడైవర్సిటీ సెంటర్లోకి మనం ఎంటర్ అవుతున్నప్పుడు చుట్టూ ప్రకృతిని గూర్చిన గొప్ప విషయాలు మనం చూడొచ్చు. ఎత్తైన నీలగిరి ట్రీస్ ఒకవైపు, రకరకాల మొక్కలు ఒకవైపు పర్యాటకులను ఆకర్షించే విధంగా ఏర్పాటు చేశారు. మొక్కలను, పక్షులను, జంతువులను ఎలా సంరక్షించాలో ఈ బోర్డ్స్ మీద మనం చూడొచ్చు. ప్రకృతిని ఆస్వాదిస్తూ ముందుకు నడిచే కొద్దీ చూడటానికి చాలా అందంగా కనిపించే న్యాచురల్ ట్రీ టేబుల్స్ని వారు ఏర్పాటు చేశారు. కాలుష్యం లేని ప్రకృతిని చూస్తూ ఈ మార్గం మధ్యలో నడుస్తూ ఉంటే మనసుకి ఎంత ఆనందంగా ఉంటుందో కదా. దీన్నే అంటారేమో నేచర్ హీల్స్ అని. ఈ బయోడైవర్సిటీ సెంటర్లో మెయిన్ అట్రాక్షన్ అయిన ఈస్టర్న్ ఘాట్స్లో దొరికే అనేక రకమైన మొక్కల్ని ఇక్కడ పొందుపరిచి ఉంచారు. దాన్ని ఇప్పుడు మనం చూడబోతున్నాం. చూడటానికి ఒక చిన్న సైజ్ రెయిన్ ఫారెస్ట్లా ఉంది కదా. దీనిలో పశ్చిమ కనుమలు అనగా ఆంధ్ర, ఒడిస్సా, కర్ణాటక, బెంగాల్ రాష్ట్రాల్లో గల ఎత్తైన పర్వతాలపై పెరిగే అరుదైన మొక్కలు మనం చూడనివి ఇక్కడ మనం చూసే విధంగా ఆర్కిడేరియంలో ఏర్పాటు చేశారు. అద్భుతం ఏమిటంటే ఈ మొక్కలు ఎక్కువగా మంచులో, వర్షంలో పెరుగుతుంటాయి. వీటిని సంరక్షించడానికే ఇక్కడ డ్రిజ్లర్స్ని ఏర్పాటు చేశారు. ఈ డ్రిజిల్లో తడుస్తూ నడుస్తూ ఈ అరుదైన మొక్కలను చూస్తూ ఉంటుంటే నిజంగా అడవిలో ఉన్నట్లుగా అనిపిస్తుంది కదా. ఇక్కడ మనం ఎప్పుడూ చూడలేని ప్లాంట్స్ చూస్తాం, అంతేనా? కాదు కాదు, ఇక్కడ వెరీ టైనీ ప్లాంట్స్తో పాటు మెనీ మెడిసినల్ హెర్బ్స్ మనం చూడొచ్చు. ఇక్కడున్న మొక్కల యొక్క డీటెయిల్స్ మనకు అర్థమైన విధంగా ఈ బోర్డ్స్ మీద వారు పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఎత్తైన పర్వతాల మీద దొరికే అరుదైన అందమైన చాలా ఫ్లవర్స్ ఇక్కడ మనం చూడొచ్చు. ఇందులో నడుస్తున్నంతసేపు అడవిలో వర్షం పడుతున్న అనుభూతిలోనికి మనం వెళ్తాం.
ఇన్ని రకాల ఫ్లవర్స్ ఇంకా మొక్కలు చూశాక చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా బయటకు వచ్చేసరికి ఈ బ్యూటిఫుల్ ఫౌంటైన్ మాకు కనిపించింది. ఇది చాలా న్యాచురల్గా ఉంది. ఈ ఫౌంటైన్ దాటి అలా ముందుకు వెళ్తున్నప్పుడు సందర్శకుల కోసం ఏర్పాటు చేస్తున్న ఇంకా నిర్మాణంలో ఉన్న అనేక వైల్డ్ యానిమల్స్ బొమ్మల్ని మనం చూడొచ్చు. ఈ బ్యూటిఫుల్ కోట్ అయితే మన మహాత్మా గాంధీ గారు నేచర్ కోసం రాశారు. ఈ బయోడైవర్సిటీ సెంటర్ చివరికి మనం నడుచుకొని వెళ్ళినట్లయితే ఇక్కడ ఒక బ్యూటిఫుల్ వుడెన్ వాచ్ టవర్ని అయితే మనం చూడొచ్చు. అంతేకాకుండా సందర్శకులు వీక్షించటానికి ఇక్కడ ఆర్టిఫిషియల్ పాండ్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.